ఈ జత ప్రదర్శన తదుపరి రేపు ఉదయం, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. వీరసింహ, జయసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. 250 అడుగుల దూరాన్ని 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. వీరసింహ, జయసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు గిత్త వీరసింహ, దాపటి గిత్త జయసింహ.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుంటారండి. త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి. ఒక జత యజమాని తమ పేరు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి వారు వచ్చి నమోదు చేసుకోవాలి. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో, మే 11వ తారీఖు మన గ్రామంలో జరిగే ప్రతిష్టా మహోత్సవ సందర్భంగా రామాలయానికి మనూరు కటకం కోటిరెడ్డి గారు 11,116 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని రాముల వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాం. 11,000 కాడించి అక్కడ పేరు వేయడం జరుగుతుంది గోత్రంతో సహా. ఎవరైనా సరే ఉదార స్వభావంతో ఇవ్వదలుచుకున్న వాళ్ళు వేదిక దగ్గరకు వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలో ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే రేపు ఉదయం, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం జరుగుతుంది. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వీరసింహ, జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఆఖరి జత. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే రేపు ఉదయం నిర్వహించేటువంటి, రేపు సాయంత్రం నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శిస్తున్నాయి. ఈ జూనియర్స్ విభాగంలో 8వ జత వీరసింహ జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 41 అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 41 అడుగు దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. 2 నిమిషములు ఉన్నది.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి 41 అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతి, తిరిగి ఈ రౌండ్ లో 213 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. బాబు మిమ్మల్ని లోనికి రానిచ్చారు, అందుకేనా? కూర్చోండి, ఎందుకు లెగుస్తారు?
అమ్మా అందరు తగ్గుతున్నాయండి లాస్ట్ లో వాళ్ళ పని పెట్టేటప్పుడు.
కూర్చోండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 41 అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని, 213 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమే ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో కొద్దిగా జరగవా?
30 సెకండ్లు ఉన్నది. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే 41 అడుగు దూరాన్ని లాగాలి. ఏ బాబు మీకే చెప్పేది, ఆగండి,
జరగండి మీరు, వీడియో
మీకేం పనయా?
జరగండి అన్న. ఇప్పుడు దాకా ఆడున్నారు కదా, ఇప్పుడేమైంది ఇంతలోకి?
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. సమయము పూర్తయినది.